Two two one కలిపితే three. Next six six. Next
fruits vegetables ఉన్నాయి కదన్నా, ఫ్రూట్స్ అన్ని పట్టుకో.
Gajulapalli గ్రామంలో సమ్మర్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్యాంపులో భాగంగా పిల్లలకు ఆటల పోటీలు, తర్వాత అబాకస్, మ్యాథమెటిక్స్లో అబాకస్, తర్వాత క్యారమ్ బోర్డు, చెస్, నాట్యం నాట్యం డ్యాన్స్ చేయించడం జరుగుతుంది. దానిలో పిల్లలు చాలా చాకచక్యంగా పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా డ్రాయింగ్ కూడా నేర్పిస్తున్నాము. ఆ డ్రాయింగ్ కూడా పిల్లలు చాలా చక్కగా వేస్తున్నారు. అట్లాగే హ్యాండ్ రైటింగ్ కూడా నేర్పించడం జరుగుతుంది. పిల్లలకు హ్యాండ్ రైటింగ్ తెలుగు, ఇంగ్లీష్, హిందీ మూడు హ్యాండ్ రైటింగ్ కూడా నేర్పిస్తున్నాము. దాంట్లో భాగంగా నెక్స్ట్ పిల్లలకు చిన్న చిన్న games, outdoor games, indoor games కూడా ఏర్పాటు నిర్వహిస్తున్నాము.
విద్యాధికారి మండల విద్యాధికారి ఆదేశాల మేరకు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల గాజులపల్లిలో వేసవి శిక్షణ శిబిరాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికై విద్యార్థుల యొక్క సంఖ్య పెంచడానికి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఏ విధంగానైతే ప్రైవేటుకు ధీటుగా మా పాఠశాలలో కూడా విద్యార్థుల యొక్క సంఖ్య పెరగాలనే ఉద్దేశంతో సమ్మర్ క్యాంపులో భాగంగా చిత్రలేఖనం కానీ, గణితంలో ఉన్నటువంటి టెక్నిక్స్ కానీ, తెలుగు ఇంగ్లీష్ చేతివ్రాత కానీ సంక్షిప్తంగా నేర్పించడం జరుగుతుంది. ఇక్కడ నలుగురు ఉపాధ్యాయులు పూర్తి సహకారంతో సమ్మర్ అని కాకుండా, సెలవులని కాకుండా వారు డెడికేట్గా అంకిత భావంతో ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. ఇదే విధంగా మండలంలో జిల్లా పరిషత్ బాలుర పాఠశాలలో కూడా సమ్మర్ క్యాంపు కొనసాగించడం జరుగుతుంది.
ఎంపీపీఎస్ గాజులపల్లి పాఠశాలలో మేము సమ్మర్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేము మన పాఠశాల చివరి రోజైన ట్వంటీ ఫోర్ ట్వంటీ థర్డ్ తర్వాత ట్వంటీ ఫోర్త్ నుండి మేము సమ్మర్ క్యాంపు నిర్వహిస్తున్నాము. పిల్లలు మంచిగా ఉత్సాహంగా స్కూల్కి రావడం జరుగుతుంది. మేము ఈ పాఠశాలలో చదువుతో పా నాణ్యమైన విద్యతో పాటు ఆటలు, డ్రాయింగ్ మరియు డ్యాన్సింగ్, చిన్న చిన్న పజిల్ పజిల్స్ అవన్నీ మేము నేర్పిస్తున్నాము. పిల్లలు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మేము మా పాఠశాలలో మా స్ట్రెంగ్త్ను పెంచుకోవాలనే ఒక దృఢమైన సంకల్పంతో మేము ఈ సమ్మర్ క్యాంపును.
పల్లిలో నేను పీడీగా వర్క్ చేస్తున్నాను. నాకు సార్ వాళ్ళందరూ సహకరిస్తున్నారు. అలాగే పిల్లలందరూ కూడా సహ సహకరిస్తున్నారు. అయితే మేము సమ్మర్ క్యాంప్ అనేది ఏర్పాటు చేసుకున్నాము. పిల్లలందరూ చాలా బాగా చక్కగా వస్తున్నారు. మేము చక్కగా చెప్తున్నాము. ఎయిట్ టు లెవెన్ వరకు క్లాసులు జరుగుతున్నాయి మాకు.